Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning. ఏంటి అందరూ డల్గా ఉన్నారు? రాత్రి హ్యాంగ్ ఓవర్ ఇంకా దిగినట్లేదు. ఏంటి నిలబడు ఈ పాటి కాఫీ కప్పుతో రెడీగా ఉండేవాడు, బెల్గొట్టినా రాలేదు, లీవ్ కానీ పెట్టాడేంటి? నిలబడు వచ్చాడా?
వచ్చాడు సార్.
లోపల రమ్మనండి.
నెలవాళ్ళు సూర్య గారు నేను లోపల రమ్మంటున్నారు.
కాఫీ.
కాబోయే మేనేజర్ కాఫీ ఏంట్రా, బోర్నవిటా తీసుకురా.
బోర్నవిటా తాగాలంటే బోర్డు మేనేజర్ అవ్వాలా? ఆ మేనేజర్ పోస్ట్ కన్నా కొమ్ములు ఉన్నాయా?
ఏమైందిరా?
నువ్వు మేనేజర్ ఆర్డర్స్ కూడా రెడీ అయిపోయినాయంట్రా. కానీ రాత్రికి రాత్రి ఏదో మతలబు జరిగింది. ఆఖరి నిమిషంలో ఆ పోస్టు ఎవరికో ఇచ్చేశారంట.
రే, నీకు నా మీద ఉన్న నమ్మకం కంటే నాకు నా జాతకం మీద నమ్మకం ఎక్కువ. నేనేదైనా అనుకుంటే అది జరగదంతే.
సారీరా.
సారీ ఎందుకురా, I'm happy. అయినా అలా జరగటం మన మంచిగారా. ఒకవేళ నేను బ్యాంక్ మేనేజర్ని అయ్యాననుకో, ఆ బుచ్చిబాబు గారి తప్పుడు లెక్కలతో, ఆ కన్యాకుమారి పూజలు పిచ్చితో నేను నీళ్ల కాఫీతో చచ్చేవాణ్ణి. ప్రశాంతంగా ఇప్పుడు నా పని నేను చేసుకోవచ్చు. అమ్మా, నా జాతకం ఏంటి ఇలా రివర్స్లో వెళ్ళిపోతుంది అనుకున్నాను. రూట్ మారలేదురా, కరెక్ట్ రూట్లోనే వెళ్తుంది. Thank God.
అనవసరంగా నీకు నేనే ఆశ కల్పించాను రా.
ఆశపడింది దక్కకపోతే బాధపడవచ్చురా, దక్కదని ముందే తెలిసినప్పుడు బాధ ఎందుకు? రే, నాకు ఈ ఆనంద సమయంలో బోర్నవిట తాగాలనుందిరా.
రే,
బోర్నవిట తాగాలంటే మేనేజర్ అవ్వక్కర్లేదు కదరా, వెళ్ళి తీసుకురా. ఏ, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు మాత్రం ఎందుకు ఇలా అన్యాయం చేస్తున్నావు? నేను దేని మీద ఆశపడినా అది నాకు దక్కకుండా చేస్తున్నావు. నాకు ఇష్టమైన అన్ని దూరం చేస్తున్నావు. చిన్నప్పుడు బొమ్మను తీసుకెళ్ళిపోయావు, ఒకేసారి నా కుటుంబాన్ని మొత్తం తీసుకెళ్ళిపోయావు. ఆఖరికి వాళ్ళ చేతికొచ్చిందనుకున్న మేనేజర్ పోస్ట్ వేరే వాళ్ళకి ఇచ్చేసావు. ఎందుకయ్యా నన్ను ఇలా హింసిస్తావు? ఇదిగో, నా సంగతి నీకు తెలీదు. నాలో దుర్మార్గుణ్ణి నిద్రలేపి నేను రాక్షసుల్లా మారకముందే నువ్వు మనిషిగా మారు, మంచినే చెయ్యి. This is my warning. మళ్ళీ ఇలాంటి ట్విస్ట్లు ఇచ్చావో.
హలో,
వీడేంటి నా ముందు నిలబడి పక్కన పిలుస్తున్నాడు? ఒరే బుచ్చిబాబు, నిన్నే పిలుస్తున్నాడు.
నేను పిలుస్తున్నది నిన్నే.
మరి అటు చూస్తావేంటి?
మన చూపే అంత. ఆ దేవుడు చేసిన తప్పుల్లో ఇదొకటి.
ఇంతకీ నీకేం కావాలయ్యా?
లోన్ కావాలి, ఇస్తావా?
లోన్లు ఇవ్వడానికే నేను ఇక్కడ ఉన్నది.
అయితే అర్జెంటుగా 2 కోట్లు ఇచ్చి.
చాలా స్పీడ్గా ఉన్నావు, ఏం బిజినెస్ పెడుతున్నావు ఏంటి?
అబ్బా చెప్పేస్తే నువ్వు పెట్టిద్దావునా? నేను చెప్పను.
నేను పెట్టడానికి కాదా, ఇక్కడ రాసుకోవడానికి. షూరిటీ ఏమైనా ఉందా?
అదేంటే
షూరిటీ? ఓ, మనకి ఇంగ్లీష్ రాదు కదా. ఆస్తులు ఏమైనా ఉంటే హామీగా పెట్టాలి.
ఆస్తులుంటే ఇక్కడికి ఎందుకు వస్తానయ్యా? నేనే నీకు ఇద్దును.
అది కాదయ్యా.
అయినా నేనేం దద్దమ్మను కాదు, బోల్డ్ అంత ముందు చూపు ఉంది.
ఏంటి ఈ కళ్ళకే?
అవును, అక్కడ ఏ డ్రెస్ ఉంది?
మీ నమ్మకమే మా పెట్టుబడి.
నాకు బోల్డ్ అంత నమ్మకం ఉంది, లోన్ ఇచ్చే.
నీ నమ్మకం ఎవడ కావాలా?
ఆ బోర్డు మీద అదే రాసి ఉందా?
ఆ బోర్డు మీద రాసింది బ్యాంకుని మీరు నమ్మడానికి, బ్యాంక్ మిమ్మల్ని నమ్మడానికి కాదు.
అంటే ఏంటి, ఆ తొక్కలో బోర్డుని మేము నమ్మాలి, మమ్మల్ని మీరు నమ్మరన్నమాట.
నమ్మం.
ఎందుకనే?
నువ్వెవడో మాకు తెలియదా?
ఓహో, ఇదిగా పెళ్ళవక ముందు నీ పెళ్ళానికి నువ్వెవరో తెలిసేటి.
తెలియదు.
అయినా నీతో కాపురానికి రావడానికి ఎలా ఒప్పుకుంది? నమ్మకం నమ్మకం నమ్మకం, నమ్మకమే లేకుంటే బతుకేది. ఇదిగా నువ్వు నాకు ఐస్ పెట్టాలని చూడక, ఆ దేవుడే నాకు సరిగ్గా ఐస్ పెట్టలేకపోయాడు.
ఓరి మగడా, నీకు లోన్ కావాలంటే నీకు సంబంధించిన ఆస్తుపాస్తుల్ని హామీగా పెట్టాలి. అది గవర్నమెంట్ రూలు.
ఓహో అలాగా. ఇంతకీ నీకు ఎలాంటి ఆస్తిపాస్తులు కావాలో చెప్పు.
ఇల్లు, పొలాలు, స్థలాలు.
వాటిని ఎక్కడికల్లా తీసుకురావడం?
వాటిని ఇక్కడ తీసుకురానక్కర్లేదు, వాటికి సంబంధించిన డాక్యుమెంట్ పేపర్లు తీసుకురా.
ఓ పేపర్లా వెంటనే పట్టుకొచ్చేస్తాను. నమ్మకం నమ్మకం నమ్మకం.
ఈ ఏదో న్యూస్ పేపర్లు కానీ తీసుకురాడు కదా.
మావా ముందు మావా, మనం ముందు మీద వచ్చామా? కాదు, బైక్ మీద వచ్చాం. ఇది క్లోజ్ చేయాలి కదా. ఇష్యూ ఒకటి. ఇదేంటిది, లెటర్లా ఉంది? ఓ కవర్ అన్నమాట. అయినా అనాథలకు లెటర్ ఎవరు రాస్తారులే. ఫోటోకు పోజు బాగానే ఇచ్చింది. లవ్ లెటర్ కూడా రాసినట్టుంది. మేము మా అమ్మాయి ఫోటో పంపిస్తున్నాము, మీకు మా అమ్మాయి నచ్చినట్టయితే తెలియజేయండి. వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేసేసుకుందాం. మీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాం. అయ్య బాబోయ్, ఏంటి అనుకోకుండా ఫెస్టివల్ ఆఫరు? ఎవరు పంపించుంటారు? అమ్మ గణపతి, మేనేజర్ పోస్ట్ రాలేదని తిట్టినందుకు మ్యారేజ్ చేసి ఇరికించేద్దాం అనుకున్నావా? నీ చీప్ ట్రిక్స్ నా దగ్గర కాదు.
అమ్మో, ఆడపిల్ల, పైగా పెళ్లి కాలేదు. చీకట్లో ఒక్కదాని వెళ్తే డేంజరు. ఈ రాత్రికి ఇక్కడే బొజ్జుని పొద్దున్న వెళ్ళిపోయే. ఏంటా స్మైలు? నన్ను చూస్తే నీకు నవ్వు వస్తుందా? నాకు నిద్ర వస్తుంది. Good night. నీ ట్రిక్స్కి నేను పడిన వినాయక. దొప్పడు మొత్తం ఎంత కప్పుకున్నానో తెలుసా? నీ ఎలకను పంపించి కొరికించేస్తాని నేను. హే, ఎవరు నువ్వు? నా ఫ్లాట్లోకి ఎలా వచ్చావు? రాత్రి నేను తాగున్నా నాకు అన్నీ గుర్తే. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నీ ఫోటోకి సంబంధించిన అడ్రస్తో కవర్ ఉండాలి. క్లీన్ అండ్ గ్రీన్ ఇంపార్టెంట్ పడేసినప్పుడు వీళ్ళకి పని మీద శ్రద్ధ పెరిగిపోతుంది. సారీ అండి, రాంగ్ అడ్రస్కి వచ్చి ఇరుక్కుపోయారు. ఇప్పుడు ఏం చేద్దాం? ఎక్కడికైనా వెళ్తారు? పోనీ ఈ లోపల చిన్న అడ్జస్ట్మెంట్ చేయనా? మా వినాయకరావు గారితో ఫ్రెండ్షిప్ చేసి చేసి బోర్ కొట్టేసింది. సరదాగా మన ఇద్దరం ఫ్రెండ్షిప్ చేద్దాం. మీరేం భయపడొద్దండి, నేను చాలా మంచోడిని. ఆయన సంగతి మాత్రం నాకు తెలియదు, ఓకేనా? రా.
ఏంట్రా ఇంకా రెడీ అవ్వలేదా? నేను చూడరా 7:30 లేసి 7:35కి రెడీ.
5 నిమిషాల్లో ఎలా రెడీ అవరా?
బట్టలు వేసుకోవడానికి 5 నిమిషాల కంటే ఎక్కువ ఏం పడతా?
ఒళ్ళన్నా సరిగ్గా తొంకున్నావా?
అలాంటి చిన్న చిన్న విషయాలు అసలు పట్టించుకోను రా, డ్యూటీ మైండెడ్. పదరా, సంజయ్ బస్ స్టాప్ లో వెయిట్ చేస్తుంటది.
నీకోసమే?
కాదు, దాని బాయ్ ఫ్రెండ్ కోసం.
మధ్యలో నీకేంటి దురదా?
అది ఆడి గురించి చూస్తుంటది, మనం దాని వంక చూస్తుంటాం.
నువ్వు ఆ పనిలో ఉండు, నేను వెళ్ళి రెడీ వస్తాను. ఎలా ఏదో గోల. నాకు ఆఫీస్కి టైం అయిపోయింది. సాయంకాలం వచ్చాక సరదాగా కబుర్లు చెప్పుకుందాం. Okay bye. రే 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 నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను నేను?
సూర్య అలాగే దక్కదనవు కదరా, దక్కిందిరా Manager post.
నోర్మై. ఏం దక్కిందిరా?
ఇగో ఆర్డర్స్. అయ్యా ఇప్పుడేమంటావురా? అయ్యో ఇవాళ నుంచి నువ్వు మేనేజర్ రా. రే నీ ఆశ తీరిందిరా. ఒకసారి పొద్దున నువ్వు ఎవరి మొహం చూసావో గుర్తు చేసుకో.
ఎరా గుర్తొచ్చిందా? రేపు నుంచి రోజు పొద్దున్నే అదే మొహం చూస్తుంట్రా. నువ్వు అనుకున్న జరిగిపోతాయి, నీ జాతకమే మారిపోద్ది. ఏంట్రా చెప్పటానికి మొహమాట పడుతున్నావు? నువ్వు లెగ్గానే ఫస్ట్ ఫస్ట్ చూసింది నేరేడు పండ్లంటే అందమైన మొఖాన్నే కదరా.
ఏడిచావులే, నీ ముఖం చూసుంటే ఉన్న ఉద్యోగం కూడా పోయేది. నేను చూసింది నీ ఫేస్ కాదులే.
నా ఫేస్ కాదా?
కాదా?
అనవసరంగా ఎక్కువ బిల్డప్ ఇచ్చాను.
Thanks. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నిద్ర లేవగానే అదిగోడు చూడు, ఆయన మొహమే చూసేవాణ్ణి. లేచిన దగ్గర నుంచి దేవుడా దేవుడా అని ఆయన్నే తలుచుకునేవాణ్ణి. ఏనాడు నాకు ఆయన మంచి చేయలేదు. కానీ నువ్వెవరో నాకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చావో తెలియదు. పొద్దున్నే నీకు జస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పానంతే. ఆఫీస్కి వెళ్ళగానే మేనేజర్ని అయిపోయానన్నారు. నీకు తెలుసా, నా జీవితంలో ఫస్ట్ టైం నేను అనుకుని జరిగింది. ఇదంతా కళ్ళు తెరవగానే నీ అందమైన ముఖం చూడటం వల్లే జరిగిందని నా నమ్మకం. ఇక నుంచి నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, అక్కడ. జరగవయ్యా, మా ఫ్రెండ్ వచ్చేసింది. చూడు వినాయక, ఇక నుంచి నా పూజలన్నీ ఈ అమ్మాయికే. అది నువ్వు కళ్ళారా చూడాలి, ఉడుక్కోవాలి. చిలక్కి చెప్పినట్టు చెప్పాను, అడిగినవన్నీ ఇచ్చేవయ్యా అని. విన్నావా? ఇప్పుడు నువ్వు ఎలక్కి చెప్పినా వెనక్కి తిరిగి చూసేది లేదు. నువ్వేం ఫీల్ అవ్వకు ఫ్రెండు, ఈయనకి ఇలాగే జరగాలి. చేసేదేముండదు కానీ రోజు పూజలు పునస్కారాలు, పొగుడుతూ పెద్ద పెద్ద పద్యాలు. నా వల్ల కాదు. ఈ రోజు నుంచి అన్నీ బందు.
నువ్వా?
నేనే. ఆస్తులు కావాలను కదా, పేపర్లు తెచ్చాను, త్వరగా లోన్ ఇచ్చే.
ఏంటి ఇల్లా పొలమా?
చూసుకో.
ఏంటయ్యా ఈయన ఇలా శిల విగ్రహాలు అయిపోయాడు?
అంతులేని మన ఆస్తి చూసి.
అంత భయంకరమైన ఆస్తి ఏంటో?
Tank bund.
హే, ట్యాంక్ బండ్ నీదా?
యా, కావాలంటే దస్తావేజులు చూడు.
అవును నెలబాలుడు, ట్యాంక్ బండ్ వీడిదని దస్తావేజ్ పుట్టించాడు.
ఇదిగో హుస్సేన్ సాగర్ కూడా రాయమన్నాను, వెదవ లంచం ఎక్కువ అడిగాడు. ఈ ఆస్తి సరిపోద్దా, ఇంకేమైనా ఆస్తులు కావాలా?
ఇంకా ఉన్నాయా?
చార్మినార్ కూడా మన పేరు మీద రాసిందే.
చార్మినార్ నీదా?
అవును, ఇదిగో కావాలంటే చూడు, చార్మినార్ పక్కన నిలబడి ఫోటో తీయించుకున్నాను.
ఇప్పుడు నువ్వు కాజోల్తో ఫోటో దిగావనుకో, కాజోల్ నీదే పొద్దా?
అవును, ఆ ఫోటో కావాలన్నా తెచ్చేస్తాను. కాజులతో మా రాజాలే. ఏమండి, మీ టైం వేస్ట్ చేసుకోకుండా నా లోన్ బేగ్ ఇచ్చేయండి.
ఈ ప్రాపర్టీస్ పెట్టుకొని నేను లోన్లు ఇస్తే గోన్ సచ్చి భుజాన్ని వేసుకుని ఊరంతా అడుక్కు తినాలరా.
ఓహో, పాప మీ ఉద్యోగానికి ప్రమాదమా? అయితే అది వద్దులే. ఇదిగా ఇది చూడు, దీన్ని కాదనే దమ్ము ఎవ్వరికీ లేదు.
ఏంటో అసెంబ్లీయా? ఏంటి ఎమ్మెల్యేల సంతకాలు కూడా ఉన్నాయేంటి?
ఆటోగ్రాఫ్లు అడిగాను, ఎగబడి మరీ పెట్టేశారు. 276 మంది, 2/3 మెజారిటీ. బిల్లు పాస్ అయిపోతుంది, నువ్వు లోన్ పాస్ చేసి.
ఒరేయ్, నీ పెంట ఐడియాలతో నువ్వు చాలా చేసేలా ఉన్నావు. అది కాదు, ప్రైవేట్ ప్రాపర్టీ నీదేమైనా ఉంటే చెప్పు.
పేట్ ప్రాపర్టీయా? అయితే ఈటీవీ పెట్టుకోండి.
ఈటీవీ నీదా?
అవునా, నా టీవీ పెట్టినప్పుడల్లా ఈటీవీ మీదే, ఈటీవీ మీద నాతో చెప్తూ ఉంటారు.
ఏమండే, ఈటీవీ మీ టీవీ అన్నారు కానీ ఈటీవీ నీ టీవీ అన్నారు కదా, కాబట్టి అది మనందరిదే.
ఓహో,
మీరు ఒక్కరే తాగట్టేస్తాం కుదరదు.
అయితే మరేమిటి తేవాలి
ఒరేయ్, నువ్వు కష్టపడి సంపాదించిన నీ సొంత ప్రాపర్టీ ఉంటే పట్టారా.
అంటే?
ఒరేయ్, వీడితో మాట్లాడుతున్నా మెంటలు వచ్చేసేలా ఉంది, కొంచెం వీడు బోధపడలే చెప్పు.
ఇప్పుడు నీ కష్టార్జితం, నీ సొంతం ఏమన్నా ఉంటే అది తీసుకురా.
ఇదిగా అదేదో ముందే చెప్పొచ్చు కదా.
అదే చెప్పానురా ఎదవా.
సర్లే, నేను చెమట వచ్చి కష్టపడి సంపాదించిన సొంత ఆస్తినే తెస్తాలే.
కొంచెం సెంటు కొట్టి తిండి, చెమటకంపు కదా భరించలేం.
అదెందుకా? ఓహో, అది నిజమేలే.